హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా బాగున్నాను. క్షేమంగా ఉన్నారు కదా అందరూ? సజీవ లెక్కలో నేను కూడా సజీవ లెక్కలో ఉన్నాను, క్షేమంగా ఉన్నాను, భద్రపరచబడి ఉన్నాను. ముందుగా మీ అందరికీ భారతీ ఛానల్ నుంచి shalom అండి. దేవుడు సమాధానము కలగజేయునుగాక మనందరికీ. ఈరోజు మనము క్షేమంగా ఉన్నామంటే అది దే దేవుని కృప, కనికరం కదా. ఆయన కృప మనతో ఎల్లప్పుడూ ఉండాలి అని కోరుకుందాము. ప్రతి క్రైస్తవులు ఉదయకాలం సమయం ప్రభువుకి ఇచ్చారా, ప్రభువుతో గడిపారా అంటే ఈ దినం కాపాడినవు ప్రభా, క్షేమంగా ఉంచినవు కాబట్టి ఆయనకు స్తుతులు స్తోత్రాలు చెల్లించారా? ఆయన ఫస్ట్ మనం లేవగానే మరి ప్రభు మనకు అనుగ్రహించాడు ఈ దినం కాబట్టి ఆయనకు మహిమకరంగా మనము ఆయన స్తుతించాలి. అది క్రైస్తవుల తత్వము. అది మనకు మంచిది, మనకు క్షేమము కూడా కదా. ప్రభు ఈ దినమంతా మనతో ఉంటాడు, అది అన్నమాట. అందుని బట్టి దేవుని నామానికి స్తుతులు ఘనత చెల్లిస్తున్నానండి. భారతీ ఛానల్ డైలీ చూసే వాళ్ళకి చాలా కృతజ్ఞతలు. కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చినట్లయితే వీడియోస్ చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, ఈరోజు వాగ్దానం చదువుతున్నాము. వాగ్దానం చదివి వినిపిస్తాను. మనము కనిపెట్టుకొనిన యెహోవా ఈయనే, ఆయన రక్షణను బట్టి సంతోషించి ఉత్సహించి ఉత్సహింతము. మళ్ళీ చదువుతున్నా ఫ్రెండ్స్, మనము కనిపెట్టుకొనిన యెహోవా ఈయనే, ఆయన రక్షణను బట్టి సంతోషించి ఉత్సహింతము. మంచి వాగ్దానం కదా ఫ్రెండ్స్. మరి ఇది నా వాగ్దానం, నేను చదివాను. మరి నాలాగా మీరందరూ కూడా చదవాలని కోరుతున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా మీరందరూ వాగ్దానం చదవండి. ప్రతి ఒక్కరు, ప్రతి అంటే తెలియని వారు చదవరు కదా, తెలిసిన వాళ్ళు ప్రభువుని జీసస్ని బిలీవ్ అయిన వాళ్ళ గురించి చెప్తున్నాను. తప్పకుండా చదవండి. ఈరోజు జన్మించిన బిడ్డలకు ఆయుష్ను ఆరోగ్యాన్ని ప్రభు అయిన యేసయ్య ఇవ్వాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాము. భారం కలిగిన ప్రతి వాళ్ళు కోరుకుంటారు, ఆ విషయం నాకు తెలుసు ఫ్రెండ్స్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను మెండుగా దీవించి ఆశీర్వదించునుగాక, వర్ధిల్ల చేయునుగాక. మరి ఈరోజు బర్త్డే సెలబ్రేషన్ చేసుకునే వారికి కూడా యేసయ్య మంచి దీవెనలు, మంచి బ్లెస్సింగ్స్ ఇవ్వాలని కోరుకుందాము ఫ్రెండ్స్. తప్పకుండా కోరు కోరుకుంటున్న వారిని యేసయ్య కనిపెట్టును గాక. ప్రతిరోజు మేము ముందుకు వస్తూ ప్రభు వాగ్దానం చదివి ప్రభు గురించి తెలియజేయడం ద్వారా ప్రభు నా శ్రమ గుర్తించి ప్ర ప్రతి ఒక్కరికి వినే అవకాశం, ప్రభువుని గురించి తెలుసుకునే అవకాశం నాతో పాటు మీ అందరికీ దయచేస్తున్నందుకు ఆయనకు నేను రుణపడి ఉంటాను. ప్రభు అయిన యేసయ్యకు దేవుడు ప్రతిరోజు, ప్రతి గడియ, ప్రతి క్షణము మనతో ఉండునుగాక ఫ్రెండ్స్. మళ్ళీ ఫ్రెండ్స్, ఈరోజు నిన్ననే నిన్న ఇంటర్ రిజల్ట్ వచ్చినాయి కదా ఫ్రెండ్స్. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇంటర్ రిజల్ట్ వచ్చినాయి కాబట్టి ఇంటర్ రిజల్ట్ పాస్ అయిన బిడ్డలందరికీ మంచి జ్ఞానము ప్రభు ఇవ్వాలని మనం కోరుకుందాము. మంచి జ్ఞానాన్ని, మంచి ఎంపికను, నెక్స్ట్ స్టెప్ తీసుకునే స్టెప్ వారికి మంచి అద్భుతాలను చేయాలని ప్రభువు వారి హృదయాల్లో ఉండాలని కోరుకుందాము. చదువు అంటే ప్రభు ప్రభు నువ్వు వెంబడించిన వారికి ప్రభు మంచి మార్గంలో నడిపిస్తానని మన యొక్క విశ్వాసము. బిలీవ్ అయిన వాళ్ళకు చెప్తున్నాను ఫ్రెండ్స్ నేను. కాబట్టి ప్రభు మంచి అవకాశాలను ఇచ్చునుగాక యేసునామంలో. సో ఫ్రెండ్స్, ఈరోజు మన ప్రేయర్ టాపిక్ ప్రేయర్ టాపిక్ ఏంటి అంటే పవర్. పవర్ అంటే తెలుసు కదా ఫ్రెండ్స్. పవర్ అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉంటారు? పవర్ అంటే అందరికీ తెలుసు, మ్యాక్సిమం అందరికీ తెలుసు పవర్ అంటే. పవర్ గురించి మనం ఈరోజు మాట్లాడుతున్నాము. ప్రేయర్ టాపిక్ తీసుకోబోతున్నాము. పవర్ అంటే ప్రభు గురించి. ప పవర్ అంటే మీ అందరికీ తెలుసు, శక్తి. పవర్ అంటే కరెంటు అనే కాదు, సప్లై అనే కాదు, శక్తి. శక్తి లేనిది మరి అది సప్లై ఎలా అవుతుంది అంటే పవర్ సప్లై కావడం కదా. నాకు వచ్చిన లాంగ్వేజ్లో నేను చెప్తున్నా ఫ్రెండ్స్, తప్పుగా అర్థం చేసుకోకండి. నాకు వచ్చిన దాంట్లోనే చెప్తున్నాను, సరేనా? మరి మనము మనము మన దగ్గరికి దయ్యాలు రాకుండా ఉండడానికి ఏమనుకుంటాం? చాలామంది బిలీవర్స్ ఏం ఏం చేస్తారు, దిండు కింద బైబిల్ పెట్టుకుంటారు.
దిండు కింద బైబిల్ పెట్టుకుంటారు. ఇంకా పిచ్చి కాలలు రావద్దు అనేసి సేఫ్గా ఉండడానికి బైబిల్ పెట్టుకుంటారు. పుస్తకం కింద బైబిల్ పెట్టుకుంటారు. పుస్తకంలో ఎందుకు పెట్టుకుంటారు? పుస్తకంలో ఏమిటికంటే చదువు మంచిగా రావడానికి, నెత్తికెక్కడానికి. మన మన లాంగ్వేజ్లో చెప్తున్నా ఫ్రెండ్స్ నేను. మళ్ళా బ్యాగ్లో బ్యాగ్లో పెట్టుకుంటాము. బ్యాగ్లో మన అంటే మనం క్యారీ చేసే బ్యాగ్లో పెట్టుకుంటాము. ఇంకా మనం ఉన్న ప్లేస్లో పెట్టుకుంటాము. అంటే మనం ఎక్కడ ఉంటామో, ఎక్కడ డైలీ గడుపుతామో ఆ ప్లేస్లో పెట్టుకుంటాము. ఇంట్లో కాకుండా మనం వెళ్ళే ప్రాంతాలలో పెట్టుకుంటాము సేఫ్గా. అంటే అది ఎందుకు పెట్టుకుంటాము ఎందుకు పెట్టుకుంటాము అంటే అందరికీ తెలిసిందే. ఎందు అందరికీ అన్ని విధాల మతస్థులకి అందరికీ తెలిసిందే అండి. కాబట్టి ఏంటి అంటే అది దేవుని యొక్క పవర్ అన్నమాట. ఆ విషయాన్ని చెప్పడానికి పవర్ అని చెప్పాను మీకు ఫస్ట్. అందులో ప్ర బైబిల్లో ప్రభు మాటలు ఉంటాయి, ప్రభు ఆజ్ఞలు ఉంటాయి. అందులో దేవుడు మనతో లేడు, ఆయన రూపం లేదు, కానీ ఆయన మాటల్లోని శక్తి ఉంది. ఇదైతే అందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్. ఆయన మాటల్లో శక్తి అంతలా ఉంటుంది, అంత పవర్గా ఉంటుంది. ఆయన పవర్ని మనం తట్టుకోలేము చెప్పాలంటే. అసలు ఆయన పవర్ని అంటే ఆయన శక్తిని పూర్తిగా మనం చూడలేము, చూసేంత సమర్థత మనలో లేదు. ఆయన వన్ పర్సెంట్ టూ పర్సెంట్ పవర్నే చూసాం మనము, కానీ పూర్తిగా చూడ చూసే శక్తి మనలో లేదు. ఎందుకంటే మనం మానవులం కదా కదా ఫ్రెండ్స్. కాబట్టి చెప్తున్నాను. అంటే ప్రభు వాక్యంలో ఇది ఉందని మామూలుగా కామన్గా మనం అనుకుంటాము, కానీ మరి ఇది నిజంగా కాదా అనేది అసలు బైబిల్ ఏముంది తెలుసుకోవడానికి నేను ఫస్ట్ చదవడం స్టార్ట్ చేసిన అనమాట. నేను సిక్ అయినాక అండ్ నేను అన్నీ అన్నిటి నుంచి విడిపించబడుతున్నాక, అంటే లోకంలో ఉన్న ఆశలకు అన్నిటినీ వదిలేసే వదిలేసేయాలని ఫిక్స్ అయ్యాక అసలు బైబిల్లో ఏముంది మా పాస్టర్లు చెప్తుంటారు కదా, కాబట్టి తెలుసుకుందాము అసలు ఏమేమి మాట్లాడుతున్నాడు ప్రభువు. ఇంతకుముందు చదువుదాం చదవం కొంచెం చదివాక నెగ్లిజెన్సీ వచ్చేది, కానీ మొత్తం చదవాలి ప్రభు అని మొత్తం చదవాలి, ప్ర బైబిల్లో ఏమేమి మాటలు ఉన్నాయని తెలుసుకోవాలనేసి నేను చదవడం స్టార్ట్ చేసిన. కానీ అద్భుత రీతిగా ఉన్నాయి ప్రభు మాటలు, మనతో మాట్లాడినట్టే నిజంగా అందులో జీవం ఉంటుంది. చాలామందికి బైబిల్ ఉంటుంది. అదేవిధంగా మరి బైబిల్ అన్న యేసయ్య అన్న అంత పవర్, ఆయన మాటలో ఆయన ఆజ్ఞలలో ప్రతిదీ కూడా చాలా పవర్ఫుల్గా ఉంటుంది.
ఆ పవర్‌కి కనెక్ట్ అయితే మరి మన జీవితం కూడా చాలా ఎలా ఉంటుంది, యేసయ్యకి తగ్గినట్టుగానే ఉంటుంది. మరి అలాగా నేను చెప్పలేను, చెప్పను, అర్థం చేసుకోండి. యేసయ్య యొక్క పవర్‌కు మనం కనెక్ట్ అయితే కనుక మన జీవితము, మనం ఎంత పెద్ద శోధన వచ్చినా, ఎంత పెద్ద బండరాయి వచ్చి మీద పడుతుందన్నా కానీ మనకు భయము, దిగులు ఇలాంటివి అనేవి ఉండవు అన్నమాట. నేను రుచి చూసి చెప్తున్నాను, అంటే ఫేస్ చేసి చెప్తున్నా ఫ్రెండ్స్. మీలో కూడా ఫేస్ చేసే కార్యము ప్రభువు తీసుకురావాలని కోరుతున్నాను. అంటే భయము, ఈ లోకంలో జీవిస్తున్నాం కాబట్టి మామూలుగా మనకు ప్రతి విషయం గురించి చింత, ప్రతి విషయం గురించి భయము ఉంటుంది ఫ్రెండ్స్. వాటి గురించి నేను చెప్తున్నాను అలాగనమాట. ఈరోజు మరి ప్రే టాపిక్ మీకు నచ్చిందా లేదా చెప్పండి, కామెంట్ రూపంలో చెప్పండి నాకు. మరి ఈ పవర్ను అందరి రుచి చూడాలని ఈరోజు నేను మీకు తెలియజేశాను ఫ్రెండ్స్. ఈ యేసయ్య యొక్క పవర్ను, యేసయ్య శక్తిని ప్రతి బిడ్డ అనుభవించాలి. వీడియో చూస్తున్న వాళ్ళందరినీ ప్రభు దర్శించాలని నేను కోరుతున్నాను. మరి మా నా ప్రయాసను ప్రభు కనిపెట్టును గాక. చాలామంది తెలుసుకోవాలని ఆశిస్తున్నాను. నా ఆశను యేసయ్య తీరుస్తాడని నమ్మకం ఉంది ఫ్రెండ్స్. మరి మీ ఆశలు కూడా తీరాలని కోరుతున్నాను. న్యాయమైన ఆశలు, ప్రభువును వెంబడించే ఆశలు, ప్రభువుని కోసం కనిపెట్టే ఆశలు మీలో ఉండాలి, మీలో రగిల్చబడాలి అని నేను కోరుతున్నాను. నాతో పాటు కోరుకుంటున్న వాళ్ళందరూ ప్రే చేయండి. మన యేసయ్య పవర్ని ప్రతి బిడ్డ తెలుసుకోవాలని మనం ప్రార్థన చేద్దాం ఫ్రెండ్స్. ఈరోజు తప్పకుండా ప్రార్థన చేసే వాళ్ళని యేసయ్య పురికొల్పును గాక, మేలుకొల్పును గాక. దేవుడు మనందరికీ ఈ దినం తోడుగా ప్రతి ఆపదలో ఆయన శక్తిని, ఆయన పవర్ని విడుదల చేయును గాక అని నమ్ముతున్న వాళ్ళు ఆమెను చెప్పండి. వీడియోస్ కామెంట్ చేయండి, ఎలా ఉంటుంది ప్రే టాపిక్ అనేది చెప్పండి ఫ్రెండ్స్. ఈ దినం యేసయ్య మనల్ని వెం మనతో ఉండును గాక, మనం యేసయ్యని వెంబడించును గాక ఫ్రెండ్స్. సరే, బాయ్ అండి. గాడ్ బ్లెస్ you అండి. భారతీ ఛానల్ చూస్తున్నందుకు చాలా ధన్యవాదములు.